నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరుల ఫోకస్ మొత్తం ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి nara lokesh మీదే ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకు అంటే nara lokesh నిన్న ఢిల్లీ వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఆయన ఢిల్లీ రహస్యంగా ఎందుకు వెళ్ళారు, అలాగే జర్మనీ రహస్యంగా ఎందుకు వెళ్ళారు అంటూ వైసీపీ అయితే ప్రచారానికి పూనుకుంది. మరి నిజంగానే రహస్యంగా nara lokesh ఢిల్లీ వెళ్ళారా? మరి ఆయన ఢిల్లీ పర్యటన వెనుక ఆంతర్యం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఎటు వెళ్ళినా కూడా వైసీపీ ఎంత భయపడటానికి గల కారణం ఏంటి? ఇలాంటి వివరాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే.
సో nara lokesh గారు ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అక్కడ అమిత్ షాతో భేటీ అయ్యారు అంటున్నారు. అలాగే కొంతమంది కంపెనీ ప్రతినిధులతో కూడా మాట్లాడారు అంటున్నారు. అంటే ఆయన పర్యటన గురించి క్లియర్గా ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీడియాకి అందుతున్నా కూడా మరి ఇటు వైసీపీ అయితే తెగ భయపడిపోతున్నట్టు కనిపిస్తోంది. రహస్యంగా వెళ్ళారు, ఎందుకు మంతనాలు చేస్తున్నారు, ఇట్లా ప్రచారం చేస్తుంది. సో ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి ఇంతలా భయపడుతున్నారంటే ఏం చెప్తారు?
Yellow fevers, dengue fevers, viral fever, Jaganmohan Reddy కూడా ఫీవర్ అన్నమాట. లోకేష్ ఫీవర్ మనకు కనపడుతోంది. అదే కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఇవాళ జగన్మోహన్ రెడ్డి లోకేష్ లోకేష్ లోకేష్. వాళ్ళ చెల్లి కూడా అద్దం పంపినట్టుంది, అన్నయ్య అద్దం చూసుకో, అద్దం చూస్తే నీ ముఖం కనపడతలేదు, చంద్రబాబు ముఖం కనపడుతుంది అందగాని ఇప్పుడు చంద్రబాబు ముఖం కాదు, ఇప్పుడు లోకేష్ ముఖం కనపడుతుందా? జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఆయన ఢిల్లీ వెళ్ళడం అది సీక్రెట్ టూర్ ఏముంది? ఢిల్లీ వెళ్ళకూడదా? ఇప్పుడు లోకేష్ ఏంటి, అతనికి అనేక బాధ్యతలు, బహుబాధ్యతలు నిర్వహిస్తున్నాడు. ఒకటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రెండోది మంగళగిరి శాసనసభ్యుడు, మరొకటి మానవ వనరుల అభివృద్ధి మంత్రి. ఇన్ని బాధ్యతలు అతను నిర్వర్తిస్తున్నప్పుడు ఏ బాధ్యత నిమిత్తం వెళ్ళాడో ఢిల్లీ? రాజకీయ అంశాల మీద వెళ్ళాడు అంటున్నారు, తప్పేంటి? తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఒక పని మీద వెళితే అన్ని పనులు చక్కబెట్టుకొచ్చేవాడే లోకేష్. ఏది ఇవాళ లోకేష్ అంటే ఫీవర్ అంటున్నామంటే అసలు వణుకు పుడుతోందన్నమాట. యువగళం పాదయాత్ర వణుకు ఇంతవరకు తగ్గలేదు. 151 నుంచి 11కి తెచ్చాడు. లోకేష్తో పెట్టుకుంటేనే కదా. అనవసరంగా లోకేష్ని ఎందుకు కదిలిస్తున్నారు? ఇప్పటికీ మీరు పడ్డ ఇది చాలదా? ఢిల్లీ వెళ్ళి ఆయన నిన్న ఎవరిని కలిశాడు? కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ని కలిశాడు. ఫోటో కూడా రిలీజ్ అయింది, పేపర్లో కూడా వచ్చింది. అమిత్ షాని వాళ్ళు కలుస్తాడు అనుకుంటాను. కేంద్ర హోంశాఖ మంత్రిని కలిస్తే నీకెందుకు భయం?
ఎప్పుడు అమిత్ షాని కలిసిన ఫీవర్. ఏది ఎందుకు ఇంత వణుకు పుడుతోంది, ఎందుకు ఇంత భయపడుతున్నారు? భయపడేవాడు వాళ్ళ పార్టీనే నడుపుతాడు, క్యాడర్నే కాపాడుకుంటాడు, లీడర్స్నేం కాపాడుతాడు. భయం, పతనం రెండు సైడ్ బై సైడే ఉంటాయి. ఏది పతనం ఎక్కడుందో అక్కడ భయం ఉంటుంది, భయం ఎక్కడుందో అక్కడ పతనం ఉంది. ఇంకా ఇంతకన్నా ఎంత పతనం అవుతాడు జగన్మోహన్ రెడ్డి?
అండ్ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి రెడ్ బుక్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇంకా బుక్ ఓపెన్ చేయనే లేదు, అప్పుడే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి వైసీపీ ప్రచారానికి పూనుకుంది. అయితే రీసెంట్గా కూడా నిన్న ఈ రోజులో ఆయన రెడ్ బుక్ పై కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే రెడ్ బుక్లో కావాలని తను ఎవరినైతే టార్గెట్ చేశారో వాళ్ళ పేర్లు కావాలనే దానిలో రాసుకున్నారని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనటం జరిగింది. సో మీరేం చెప్తారు రెడ్ బుక్ గురించి కూడా పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడ్డారు?
పలవరిస్తున్నాడంట. నిద్రపోయేవాడు కాస్త ఉలిక్కిపడి లేచి రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నాడంట, లోకేష్ లోకేష్ అంటున్నాడంట. పాప మా పక్కన భార్య మంచి ఇచ్చి పడుకోబెడుతున్నట్టుంది. ఇది దురదృష్టం. ఇలాంటిది కాదు కదా. ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం వేరు కాదు. రాజ్యాంగం రెడ్ బుక్ రెండు పుస్తకాలు ఆయన రెండు చేతులతో పట్టుకుని ఆ రోజు యువగళంలో నడిచాడు. అది చూపించాడు, ఇది చూపించాడు. రాజ్యాంగం అమలు చేయకపోతే రెడ్ బుక్ అన్నాడు. రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు మీరు అణిచేస్తున్నారు, అసెంబ్లీ అయ్యే హక్కు నాకుంది, ఇదిగో రాజ్యాంగం ఆర్టికల్ నంబర్ 19 చదివి వినిపించాడు. ఓకే, ఆపుతావా, మైక్ లాక్కుంటావా, ఇదిగో రెడ్ బుక్ అన్నాడు. తప్పేముంది? కాన్స్టిట్యూషన్తో అటాచ్డ్ బుక్ అది. ఏది రెడ్ బుక్ అనేది అది వేరు కాదు. అసలు నేను ఇంతవరకు ఓపెనే చేయలేదన్నాడు. రెడ్ బుక్కే ఓపెన్ చేయలేకపోతే, ఓపెన్ చేయకపోతేనే ఇంత భయపడితే రేపు ఓపెన్ చేస్తే ఇక చలి జ్వరాలేనా? ఇప్పుడు ఆయన ఇవాళ కార్యకర్తల సంక్షేమ నిధి కన్వీనర్గా ఇవాళ కార్యకర్తల బాధ్యత ఆయన ఉంది. మంగళగిరి శాసనసభ్యుడిగా మంగళగిరి బాధ్యత ఆయనకు ఉంది. మనం చూసాం, ప్రతిరోజు ఆయన ఇంటి దగ్గర వందల మంది దగ్గర వినతి పత్రాలు తీసుకుంటున్నాడు.
ప్రజాదర్బార్.
ప్రజా దర్బార్ పెట్టేసుకుని అక్కడ అసలు మంగళగిరి వాళ్ళు కాదు, నీకు మొత్తం రాష్ట్రం వాళ్ళంతా వస్తున్నారు. ఎక్కడ ఉత్తరాంధ్ర వాళ్ళు కూడా వచ్చి ఇస్తున్నారు, మా భూమి వాడు కాజేశాడని, మా గనులు ఇళ్ళు కబ్జా చేశారని రాయలసీమ నుంచి అన్ని వినతి పత్రాలు తీసుకోవటం, వాటిని అన్ని ఐసోలేట్ చేయటం, అక్కడ ఒక పెద్ద టీం పనిచేస్తుంది. అన్ని వేల వినతి పత్రాలు వర్గీకరణ చేసి ఏ మంత్రిత్వ శాఖకి ఆ మంత్రిత్వ శాఖకి పంపిస్తూ కసరత్తు, మళ్ళా వినతులు ఇచ్చిన వాళ్ళందరికీ లేఖలు రాయడం, ఈ స్థితిలో మీ అప్లికేషన్ ఉంది అని చెప్పటం, అయితే అయ్యిందని కాకపోతే కాలేదని, అది ఒక పెద్ద ఎక్సర్సైజ్ జరుగుతోంది. ఏంటి? మంగళగిరి శాసనసభ్యుడి బాధ్యత, హెచ్ఆర్డి మంత్రి, మంత్రిత్వ శాఖ పరంగా ఢిల్లీలో కేంద్ర మంత్రుల్ని కలిస్తే మీకెందుకు భయం?
ఇప్పుడు మళ్ళా ఏమంటారు, జర్మనీ వెళ్ళాడు అంటారు. జర్మనీ వెళ్తే మీకేంటి సంబంధం? వెళ్ళాడు, ఆయన ఏదో ఆయన పనులు చూసుకుంటాడు, వస్తాడు. అంటే నీకు చెప్పి వెళ్ళాలా? నీలాగా అతను ట్వీట్ కూడా చేశాడు లోకేష్, ఏమని, ఇప్పుడు నువ్వు విదేశాలకు వెళ్ళాలంటే సిబిఐ అనుమతి కోరాలి, నాకు అది పరిస్థితి లేదు, నేను ఎవరి అనుమతి కోరుకోకుండానే నేను వెళ్ళను అని. ఇవాళ ఆయన కూడా పెట్టాడు కదా లండన్ పర్యటనకి. జగన్మోహన్ రెడ్డి ఏంటి నాకు అనుమతి ఇవ్వండి అని సిబిఐ కోర్టుకు పెడితే ఇంకా అనుమతి ఇచ్చినట్టు లేరు. సిబిఐ దాన్ని ఏదో అడ్డుకుంది.
27కి వాయిదా పడింది.
ఏది అతను కూడా పెట్టాడు A2 Vijayasai Reddy కూడా, ఆయన 60 రోజులు పెట్టుకున్నాడు. గమ్మత్ అంటే రెండు సింక్ అవుతున్నాయి, ఈయన లండను, ఆయన యూకే, తేడా ఏమీ లేదు. యునైటెడ్ కింగ్డమ్ అన్నా నీకు బ్రిటనే. అంటే ఇద్దరూ ఒకేసారి కూడబలుక్కుని A1 A2 మరి ఎందుకు వెళ్తున్నారు లండన్? 60 రోజులు అక్కడ ఉంటే ఇక్కడ ఈ కోర్టులు, ఈ కేసులు, డే టు డే ఎంక్వైరీ, దాని పరిస్థితి ఏంటి? దానికోసమే ఇవాళ సిబిఐ అడ్డుకుంది. మరి 27వ తారీఖు తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి లండన్ టూర్ గురించి. 30వ తారీఖు వాయిదా పడింది, ఏది విజయసాయి రెడ్డి యూకే టూర్ గురించి. ఇవాళ లోకేష్ బాబు అతన్ని చూసి వీళ్ళు భయపడటం ఏంటి? ఎందుకంత భయపడుతున్నారు? ఇప్పుడు జోగి రమేష్ ఆయన నిన్న కూడా వెళ్ళాడు అక్కడ ఎంక్వైరీ, ఏది మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర. అతని కొడుకు జైల్లో ఉన్నాడు. అగ్రిగోల్డ్ భూములు జోగి రాజీవ్, జోగి వెంకటేశ్వరరావు కొన్నారని రేపొద్దున అతను కూడా అరెస్ట్ చేస్తారంటున్నారు. ఎవరిని? జోగి వెంకటేశ్వరరావుని, జోగి రమేష్ తమ్ముణ్ణి. అది రెడ్ బుక్కేనా? రెడ్ బుక్లో ఉందా నువ్వు అగ్రిగోల్డ్ భూమి కొనమని? అంటే లోకేష్కి చెప్పి కొన్నాడా జోగి రాజీవ్ ఆ భూమి? అది అగ్రిగోల్డ్ భూమి అని మాకు తెలియదు అంటాడు. నువ్వు మంత్రి ఎలా అవుతావు? మంత్రిగా నువ్వు అన్ని ఫోర్జరీ కేసు ఉందంటే ఇప్పుడు దాని మీద ఇప్పుడు పెట్టిన సెక్షన్లు కాకుండా ఇంకో సెక్షన్ పెడుతున్నారు, 120B మోసం, నమ్మక ద్రోహం, ఇవి కాదు ఇప్పుడు ఫోర్జరీ కూడా వస్తుందన్నమాట. అమ్మినాడు అసలు నేను అమ్మలేదంటున్నాడు, నా డాక్యుమెంట్ వీళ్ళు ఫోర్జరీ చేశారన్న పరిస్థితుల్లో. ఇప్పుడు కొడుకు జైలుకి వెళ్ళాడు, అతను బయటకు తీసుకురావటం కాదు, అతను జ్యుడిషియల్ కస్టడీకి అడుగుతోంది. ఇప్పుడు తండ్రి జైలుకి వెళ్తాడంటున్నారు మాజీ మంత్రి జోగి రమేష్. ఉండవల్లి కరకట్ట మీదకి వెళ్ళావు, ఆ రోజు ఒక 50 కార్లు వేసుకుని నువ్వు రౌడీ గ్యాంగులు వేసుకుని చంద్రబాబు ఇంటి మీదకి దాడికి వెళ్ళి నువ్వే అన్నావు ఏదో ఛానల్ ఇంటర్వ్యూలో కూడా, మీ ఇంటికి వెళ్ళా, మీ నాన్న మీదకి వెళ్ళా, ఏం పీకావో పీక్కో అన్నట్టుగా అన్న దీంట్లో ఇప్పుడు పీకుతున్నారు బాగానే. పీకుతుంటే ఇంకా ఈ నొప్పి ఎందుకు? నువ్వే కదా పీకమంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఏం పీక్కుంటావో పీక్కో అన్నాడు. ఇప్పుడు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి కూడా నోటీసులు అంటించారంట. ఆ మంగళగిరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి జరిగినప్పుడు సీసీ ఫుటేజ్ మీ కార్యాలయంది ఇవ్వండి, వైసీపీ కార్యాలయంలో ఎవరున్నారు ఆ సమయంలో, వైసీపీ కార్యాలయంలో ఉన్నాళ్లే తెలుగుదేశం కార్యాలయం మీద పడ్డారా, తెలుగుదేశం కార్యాలయం మీద పడ్డాళ్ళు ధ్వంసం చేసింది, సిబ్బంది తలలు పగలగొట్టింది, వాళ్ళది సీసీ ఫుటేజ్ ఉంది. మీ ఫుటేజ్తో అది కనుక సింక్ అయిందనుకో ఫిక్సింగ్. ఇవాళ ఫిక్సింగ్ ఏది ఉచ్చు బిగుస్తోంది కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు క్రూర మృగాలందరి చుట్టూతా ఇవాళ పతులు తవ్వుతున్నారు పట్టుకోవటానికి, మృగ వేట నడుస్తోంది. ఇవాళ ఇది దొంగల వేట చూడాలన్నమాట. ఏది ఇవాళ ఉచ్చు బిగుస్తోంది, శ్వేతపత్రాలతో ఉచ్చు బిగించారు. 7 ఉచ్చులు రెడీ, 7 శ్వేతపత్రాల శాండ్ మీద వైట్ పేపర్, ఇసుక ఉచ్చు, పారిపోయాడు, పరారయ్యాడు. ఎవరు? మైనింగ్ వెంకటరెడ్డి అసలు పత్తా లేడు. మద్యం ఉచ్చు ఏంటి, లిక్కర్ వైట్ పేపర్, వాసుదేవరెడ్డి పరార్, ఎక్కడో యలహంక ప్యాలెస్ పక్కన హోటల్లో పట్టుబడ్డాడన్న వార్తలు. ఇప్పుడు దేవినేని అవినాష్కు కూడా ఇచ్చారు నోటీస్, వాళ్ళ ఇంటికి కూడా అంటించారంటే ఇవాళ. అంతకుముందు అతనేదో దుబాయ్ పోవాలనుకుంటే పట్టుకొచ్చినట్టున్నారు శంషాబాద్, నన్ను ఎవరు పట్టుకురాలేదు నేనే తిరిగి వచ్చానని చెప్పినట్టున్నాడు. ఇవాళ దేవినేని అవినాష్ అరెస్టా? అప్పటికి రెడ్ బుక్ లేదు కదా. రెడ్ బుక్ ఎప్పుడు వచ్చింది? యువగళం పాదయాత్ర ప్రారంభమైనాక ఆయన్ని నడవనీయకపోతే రాసిన పుస్తకం. ఇంకా పుస్తకంలో ఎవరి పేర్లు ఉన్నాయో తెలియవు. ఇప్పుడు మీరు అరెస్టులు, మీకు వస్తున్న నోటీసులు ఇవన్నీ కూడా రెడ్ బుక్కి ముందు. ఏది అగ్రిగోల్డ్ భూమి కొన్నది దానికి ముందు. అగ్రిగోల్డ్ భూమి కొన్నప్పుడు రెడ్ బుక్ లేదు. మంగళగిరి పార్టీ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు రెడ్ బుక్ లేదు. అది గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి తగలబెట్టారు. ఏది గన్నవరం. ఆ నిందితుడు జంప్, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఎక్కడున్నాడో తెలియదు. డల్లాస్లోనా, నేపాల్లోనా, గోవాలోనా 15 బృందాలు అతని కోసం వేటాడుతున్నట్టుగా, అతనికి ఏదో బెయిల్ కూడా తెచ్చుకున్నాడనో ఏదో అన్నారు.
ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్టా? ఒకవేళ వీళ్ళంతా అరెస్ట్ అయినా ఏంటి, ఎవరికీ ఇందులో రెడ్ బుక్ కాదు, రెడ్ బుక్ వేరు, ఇంకా తెరవలేదన్నమాట. లోకేష్ అంటే భయపడితే ఇంకా రాజకీయం ఏం చేస్తారు, పార్టీని ఏమి నిలబెడతారు? జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఇంతగా భయపడుతున్నాడంటే నువ్వు నిన్నటిదాకా జనాన్ని భయపెట్టావు, ఇప్పుడు జనం నిన్ను భయపెడుతున్నారు.
Right sir, thank you sir.